గురుగారు నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరండి?
నా పేరు బ్రహ్మం అండి.
బ్రహ్మ. మీరు ఎక్కడండి? ఎక్కడ పొలం అక్కడ?
మాది దమ్నాలపాలెం అండి, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా.
ఉమ్. ఎప్పటి నుంచి వ్యవసాయం చేస్తున్నారండి?
పచ్చిమిర్చి వేసాం సార్ పది సంవత్సరాల నుంచి.
పాతిక సంవత్సరాలు చేస్తున్నారు. ఇప్పుడు ఏ పంట వేసారండి?
ఇప్పుడు మిర్చి వేసాం సార్. మిర్చి ఒక ఎకరం వేసాం.
హా. ఏ రకం అండి ఇది?
ఇది సన్నాలండి, నూట నలభై ఐదు నూట నలభై ఐదు నూట నలభై ఐదు సన్నాలు వేసాం.
సన్నాలు, బ్లాక్లు వైట్లు అంటూ ఉంటారు కదా అట్లా. ఆహాహా. ఆ.
ఇప్పుడు వరకు పది పది రోజులు అవుతుంది, పదకొండు రోజులు అవుతుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు వరకు పర్లేదు. ఇక్కడి నుంచి స్టార్ట్ చేయాలి ఇక మందు.
ఉమ్. మీకు విత్తనం అది ఎక్కడి నుంచి వస్తుందండి?
గుంటూరేనండి, గుంటూరు నుంచి తీసుకొచ్చాము.
గుంటూరు నుంచి తెచ్చుకుంటారు. ఆహా.
ఏం సార్? నారు పోసుకుని నా సొంత మేమే చేసుకుని మేమే చేస్తాం.
సొంతగా మీరే నారేసుకొని.
కొద్దిగా చిన్న చిన్న మందులు కొట్టుకుంటా పెంచుకుంటా చేసుకుంటూ వస్తాం.
ఆ. ఓకే.
కాబట్టి బాగా మందులు బాగా నేమ్ ఏంటంటే ప్రతి కంపెనీ బ్రాండ్లు వాడుతుంటే అది బాగుంటుంది.
ఉమ్, ఉమ్.
అదే ఇండియన్ పిల్లలు కానీ మామూలుగా వేరంటే అట్ట బ్రాండ్లు వాడుతూ ఉంటే కతి ఆ ముడత రాకుండా బాగా చేసుకుంటూ ఉంటాం.
ఉమ్, ఉమ్. ఉమ్.
ప్రస్తుతానికి అలా ఉంది. ఇక్కడి నుంచి స్టార్ట్ చేయాలి ఇక.
ఉమ్. ఇప్పుడు ఆ ఎకరానికి మీకు ఎంత దిగుబడి వస్తుంది?
అంటే సార్ అది మాను మచ్చ అయితే రాకుండా తోటంతా పర్టికులర్ బాగుంటే ఆ ఎకరానికి వచ్చి సెంటుకి బస్తా దిగదు ఉంటే రెండు బస్తాలు దిగుతాయి. అట్లా పెట్టుబడిని బట్టి ఇది అవుతూ ఉంటుంది.
ఉమ్, ఉమ్.
దాన్ని బట్టి కత్తి ఇది అవుతూ ఉంటుంది.
మీరు ఇదేనా మొదటిసారి వేయడం? ఇంత ముందు కూడా వేసారా?
ఇంత ముందు కూడా వేసాం సార్,
ఇంత ముందు కూడా వేసారు. అప్పుడు ఎన్న అప్పుడు ఇదే స్థలం మీద వేసి ఉంటారుగా?
ఇదే స్థలం మీద వేసాము.
ఆ, ఆ, అప్పుడు కూడా పర్లేదు.
అప్పుడు కూడా పర్లేదు, బాగానే దిగుబడి వచ్చింది. అప్పుడు వేసా వైట్లు అప్పుడు కూడా పర్లా, ఎకరానికి రెండు మూడు బస్తాలు రెండున్నర కాడికి దిగింది.
ఆ, ఆ, ఆ. ఉమ్, ఉమ్, ఉమ్.
సెంటుకు వచ్చింది. సెంటు
ఇప్పుడు కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? అంతే వస్తుందా?
చేస్తున్నాం మరి దైవాధీనం అది, దాని గురించి పర్లా సెంటుకు రెండు బస్తాలు గట్టిగా ఇది అవుతూ ఉంటుంది.
ఆ, ఓకే. ఉమ్. ఇప్పుడు మనకి వచ్చిన దానికి, మనం పెట్టిన దానికి వచ్చిన దానికి దిగుబడి సరిపోతుందండి ధర?
మ్యాక్సిమం పెట్టిన దానికి దానికి సరిపోతుందంటే ఎవరు వేయరు సార్.
ఉమ్, ఉమ్.
రైతు రూపాయలు లాభం వచ్చిందంటే వేసేది, మ్యాక్సిమం వచ్చిందనే వేస్తారు ఎవరైనా, దాని గురించే.
అదే అదే లాభం వస్తుందా అని. ఆ, ఆ,
కానీ లాస్ వస్తే ఏ ఏ వ్యవసాయం చేయలేరు.
ఆ. ఉమ్, అంతే అంతే.
ఆ రైతన్న కూడా ఏంటంటే చేయాలంటే వరి అంటే తప్పనిసరి వేయాలి, అదే మన జీవనాధారం కూడా చేసుకుంటాం.
ఉమ్,
ఇదంటే నేను రూపాయి వచ్చింది ఆశ తర్వాత పెట్టుబడి పెట్టుకుని చేసుకుంటూ ఉంటాం.
ఉమ్. ఇప్పుడు ఎలా పలుకుతుందా మీకు ఏమైనా రేట్ ఐడియా ఉందా?
ఇప్పుడు ఇంకా ఇప్పుడు స్టార్టింగ్ కదండి, అంత ఉపయోగం
స్టార్ట్ అవ్వలేదుగా. ఆ. ఓకే ఓకే. ఇప్పుడు దీనికి ముందు వరి ఏమైనా వేసారా ఇదే పొలంలో?
లేదు సార్.
ఆ.
మెరక కాబట్టి పచ్చిమిర్చి ఇంకా వేరే
పచ్చిమిర్చి వేసారు. Okay okay.
అదే సార్.
దీనికి సంబంధించి మందులు అవన్నీ ఎక్కడ తీసుకుంటారండి?
ఇక్కడ మనం ఈ ఫామా తోట నరసింహరావు దగ్గర తక్కువంటే చందోలు, కర్లపాలెం దగ్గరలో కొద్దిగా ఇచ్చేసి.
ఉమ్. ఆ, ఆ, ఆ. అంటే ఇప్పుడు దీని తర్వాత వచ్చే నెక్స్ట్ దశ ఏంటండి? దశల వారీగా పెరిగిద్దా ఇది?
ఇప్పుడు ఫస్ట్ స్టేజ్ కాబట్టి పది రోజులు అవుతుంది కదా సార్.
ఆ.
ఇక్కడ నుంచి నొసరాటానికి కాస్త నల్లి రాకుండా ఎంటర్ కాకుండా పది బలం మందులు వాడుకుంటూ ఉంటే కాస్త మళ్ళీ ఇంకా నలభై రోజులు మనకి క్రాప్ వచ్చేటట్టు సెట్ చేసుకోవాలి.
ఉమ్. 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 ఉమ్, ఉమ్.
అప్పుడు ఏదైనా మనకి కాసు
ఓకే. వరిలా వరిలాగా దీని దీనికి కూడా దశల వారీగా ఉంటాయా దశలు?
వరి అంటే దానికి రెండు మూడు సార్లు మందులు వేసుకుంటాం. అట్లాగే దీనికి కూడా పది రోజులు పది రోజులు అట్లా మందులు వేసుకుంటా వారానికి వారం మందులు కొట్టుకుంటూ ఉంటే కాస్త జాగ్రత్త చేసుకుంటూ రావాలి.
ఓకే ఓకే అండి. నెక్స్ట్ దశలో మళ్ళీ కలుస్తాం.
Okay sir, okay, thank you sir.
ధన్యవాదాలు.